హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. ఈరోజు మన Sandhya's vantala pusthakam లో క్యాటరింగ్ వాళ్ళు చేసేటటువంటి మనకి కర్రీస్ పాయింట్లో చాలా టేస్టీగా చేసేటటువంటి క్యాబేజీ ఫ్రై అనేది ఈరోజు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇక్కడ ఒక గిన్నె తీసేసుకొని అందులోకి నేను అర కేజీ వరకు క్యాబేజీని తీసుకుంటున్నాను. ఈ క్యాబేజీని ఇక్కడ చూపిస్తున్న విధంగా సన్నగా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను అర కేజీ వరకు క్యాబేజీని ఈ విధంగా సన్నగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి అర కేజీ, ఇక్కడ నేను తీసుకున్న కప్పు టీ గ్లాస్ అంత ఉంటుంది కాబట్టి మీరు టీ గ్లాస్తో అయినా కానీ మెజర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను 3 కప్పుల వరకు శనగపిండి అనేది యాడ్ చేసుకుంటున్నాను. మీరు కూడా టీ గ్లాస్తో 3 కప్పుల శనగపిండిని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. అలాగే 1 కప్పు బియ్య పిండిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. మీరు టీ గ్లాస్తో 1 కప్పు వరకు బియ్య పిండిని యాడ్ చేసేసుకోండి. అదేవిధంగా కార్న్ఫ్లోర్ని 2 కప్పుల వరకు నేను ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా వీటన్నిటిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు అనేది యాడ్ చేసేసుకోండి. మీకు ఫుడ్ కలర్ కనుక కావాలి అనుకుంటే కలర్గా మీరు ఇందులోకి కొంచెం ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కలర్ కోసం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని ఒక హాఫ్ స్పూన్ వరకు ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. తర్వాత మామూలు కారాన్ని ఒక 2 స్పూన్ల వరకు ఇందులోకి తీసేసుకుంటున్నాను. 2 స్పూన్ల వరకు సాల్ట్ అనేది కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. 1 స్పూన్ ధనియాల పొడి, అలాగే అర స్పూన్ జీలకర్ర పొడిని, అలాగే హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాని ఇందులోకి నేను యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా వీటన్నిటిని కూడా ఇందులోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇవన్నీ బాగా కలిసే విధంగా మనము కలబెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అంతా మనకి క్యాబేజీకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ అనేవి యాడ్ చేసుకుంటూ మనము పిండిని బాగా ముద్దగా కలుపుకోవాలి. మనకి క్యాబేజీలో నుంచి కలిపే కొద్దీ వాటర్ అనేవి వస్తూ ఉంటాయి కాబట్టి వాటర్ని చూసి యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా మనము గట్టిగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. మరీ లూజ్గా కనుక కలుపుకున్నామంటే ఆయిల్ అనేది పీల్చేస్తుంది, మనకి క్రిస్పీగా కూడా రావు. ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా గట్టిగా మనము క్యాబేజీని కలుపుకొని ఉంచుకోవాలి. ఇలా కలుపుకున్న క్యాబేజీని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని మనం ఇందులోకి తీసుకోవాలి. ఇలా ఆయిల్ని తీసుకున్న తర్వాత ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం కలిపి పెట్టుకున్నటువంటి క్యాబేజీని ఇందులోకి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఈ విధంగా అంతటినీ వేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి గంటతోటి కలిదిప్పుకుంటూ మనము వీటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేము మీడియం టు సిమ్ మధ్యలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. లేదంటే మనకి పైన కాలిపోతాయి, లోపల పిండి పిండిగానే ఉంటాయి. కాబట్టి మీడియం టు సిమ్లో మధ్యలోనే పెట్టుకొని వీటిని ఫ్రై చేసేసుకోవాలి.
ఫ్లేమ్ని.
అదేవిధంగా మిగిలిన పిండితో కూడా ఈ విధంగా మనము ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోకి మీరు కొంచెం క్యాటరింగ్ స్టైల్ కానీ బయట ఫ్లేవర్ కానీ రావడానికి మనము ఇందులోకి కొంచెం జీడిపప్పుల్ని, అలాగే శనగ్గుల్ని, కొంచెం 2 రెబ్బల వరకు కరివేపాకుని, 5-6 పచ్చిమిర్చిని కూడా ఈ పిండంతా వేసుకోవటం అయిపోయిన తర్వాత లాస్ట్లో వాటిని కూడా మనము ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న అన్నిటిని ఒక దాంట్లో కలిపేసుకున్నామంటే మనకి వేడి వేడిగా క్యాబేజీ పకోడీ అనేది రెడీ అయిపోతుంది. సేమ్ మనకి బయట దొరికేటటువంటి టేస్ట్తోనే ఈ క్యాబేజీ ఫ్రై అనేది ఉంటుంది. మీరు కూడా ఈసారి ఇంట్లోనే ట్రై చేసి ఎలా ఉందో ఏంటనేది నాకు కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.